Welcome to Surya TV jobs. Friends, మీకు ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చాను. తెలంగాణలో మోడల్ స్కూల్ అడ్మిషన్స్కి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. సో అందరూ కూడా రెడీగా ఉండండి. 2025 విద్యా సంవత్సరానికి గాను మోడల్ స్కూల్ ప్రవేశానికి సంబంధించిన షెడ్యూల్ అనేది విడుదలైంది. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులకు ఈ ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నారు. నోటిఫికేషన్ ముఖ్యాంశాలు ఒకసారి చూసుకున్నట్లయితే, నోటిఫికేషన్ అనేది ఆల్రెడీ మనకి డిసెంబర్ 23 రోజు విడుదలైంది. మనకి పరీక్ష తేదీ వచ్చేసి ఏప్రిల్ 13వ తేదీ 2025 రోజు పరీక్ష అనేది జరగబోతుంది. సమయాలు ఒకసారి చూసుకున్నట్లయితే 6వ తరగతి వచ్చేసి ఉదయం 10 నుంచి 12 గంటల వరకు ఎగ్జామ్ అనేది ఉంటుంది. అలాగే 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వచ్చి మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు అనేది ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ దరఖాస్తు చేసుకునే సమయం వచ్చేసి జనవరి 6 నుండి ఫిబ్రవరి 28 వరకు మనకి మనం అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకి అఫీషియల్గా ఒక వెబ్సైట్లో మనకు పెట్టడం జరుగుతుంది. అప్పుడు నేను ఇంకా క్లియర్గా కూడా మీకు మెన్షన్ చేస్తాను. దరఖాస్తుకు అవసరమైన పత్రాలు ఒకసారి చూసుకున్నట్లయితే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, అలాగే గత సంవత్సరం ఏం చదువుతున్నారు, ఇప్పుడు మనకి 6th నుంచి 10th వరకు కాబట్టి ఒకవేళ 6thకి వెళ్ళే వాళ్ళైతే 5th class ఇట్లాంటి సర్టిఫికేట్స్ అనేది కూడా మీరు ఆధార్ కార్డు, వాళ్ళ గత సంవత్సరం మార్కులు అనేది దగ్గర ఉంచుకోవాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్. వీటితో పాటు ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే అధికారిక వెబ్సైట్ అనేది మనకు ఉంది. telanganams.cgg.gov.in అనే వెబ్సైట్ ద్వారా మనం అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు మీరు అప్లై చేసుకోలేని వాళ్ళు మీరు దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ కానీ ఆన్లైన్ సెంటర్ కానీ ఎక్కడైనా మీరు అప్లై చేసుకోవచ్చు. అధికారిక వెబ్సైట్ అయితే నేను చెప్పడం జరిగింది. వివరాలన్నీ కూడా మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ ఆల్రెడీ మనకు ఈ వెబ్సైట్లో ఉంచుతారు. అప్పుడు నేను క్లియర్గా మీకు డేట్స్, టైమ్స్, అలాగే ఏ సిలబస్ ఏంటి ఇవన్నిటి గురించి కూడా నేను ఇంకొక వీడియో, ఫుల్ వీడియో చేస్తాను. దాంట్లో మీరు ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. దీనికి మనం మన దగ్గర ఉన్న అవసరమైన ఫైళ్ళను కూడా దీంట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. పరీక్ష ఫీజు కూడా ఏంటి, ఎంత అనేది ఇవన్నీ కూడా వివరాలు అందులో ఉంటాయి అఫీషియల్గా వచ్చిన తర్వాత. సో ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. సో ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా రెడీగా ఉండండి. జనవరి 6th నుండి అయితే మనకి అప్లికేషన్స్ అనేది స్టార్ట్ కాబోతున్నాయి. సో ఇన్ఫర్మేషన్ మీకు వర్తి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరికైనా మీరు షేర్ చేయాలనుకున్న ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. అండ్ మన Surya tv jobs ఛానల్లో విద్య అలాగే ఉద్యోగ సంబంధిత వీడియోసే కాకుండా ఇంకా ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి తెలంగాణ గవర్నమెంట్ గురుకులాల ప్రవేశ పరీక్షలు కానివ్వండి, మోడల్ స్కూల్ కానివ్వండి, ఇవన్నిటి గురించి కూడా అప్లికేషన్ అంటే ఏదైతే ఎగ్జామ్ బేస్డ్ జరుగుతాయో అవన్నీ కూడా ఇప్పుడు మనకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మీరు ఎమ్మటే కావాలి, మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకున్న వాళ్ళంతా కూడా మా ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో ఎందుకంటే మంచి వర్తి ఉన్న ఎడ్యుకేషన్కి సంబంధించిన మనది ఛానల్ అనమాట Surya tv jobs అనేది. సో ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్లలో మాకు అడగొచ్చు. అండ్ అధికారికంగా మనకి వెబ్సైట్లో వచ్చిన తర్వాత కూడా ఈ మోడల్ పేపర్స్ ఎలా ఉంటాయి, అలాగే మా స్కూల్స్ ఎక్కడెక్కడ మనకి రిజర్వేషన్ ప్రకారం ఎక్కడెక్కడ ఖాళీగా ఉన్నాయి, వీటన్నిటి గురించి కూడా నేను ఒక ఫుల్ వీడియో, ఒక లెంత్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా నేను పెట్టిన వీడియోని ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం ట్యాప్ చేయండి. Thank you for all watching Surya TV jobs.